Hi friends, నమస్తే అండి. Welcome to Linnet's kitchen and vlogs. నేను మీ మాధురి. ఇవాళ అయితే మనం ఎమ్మి ఎమ్మి చెక్కలు అయితే ప్రిపేర్ చేసుకుంటున్నామండి. ఇది చాలా చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇంత సింపులా అని మీరే అనుకుంటారు. సో వీడియో అయితే అసలు స్కిప్ చేయకుండా మొత్తం ఎండింగ్ వరకు అయితే చూసేయండి. చాలా చాలా నీట్గా, చాలా చాలా క్లియర్గా మీకు అంతా పక్కాగా అర్థమయ్యేలాగైతే వీడియో అనేది షూట్ చేశాను. అండ్ ప్రిపరేషన్ కూడా చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి. చాలా క్రంచీగా కరకరలాడుతూ వచ్చిన ఈ చెక్కల్ని చాలా చాలా ఈజీగా అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, వేడి వేడి నూనెలో వేస్తుంటే ఆ సౌండ్, అబ్బా నా సౌండ్ ఎక్కువైంది కదా ఇక్కడ, పర్లేదు నేను క్లియర్గా సౌండ్ కూడా కొంచెం తర్వాత మళ్ళీ వినిపిస్తానండి. అంటే ఇప్పుడు నేను స్టార్టింగ్ మన ఇంట్రడక్షన్ కంపల్సరీ తప్పదు కదా, ఏంటి అనేది చెప్పాలి కాబట్టి నేను మాట్లాడుతూనే ఉన్నాను. ఓకే, మొత్తానికైతే మనం చెక్కలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, నేను ఎలా ప్రిపేర్ చేశాను, ఇందులో ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేసాను, ఏమేమి వేస్తే ఇంత పర్ఫెక్ట్గా చెక్కలు అనేది వచ్చాయి. ప్రతి ఒక్కరండి, కుకింగ్ రాని వాళ్ళు కూడా చాలా సింపుల్గా చేసేసుకునే ప్రాసెస్ అనమాట. దీనికోసం ఎక్కువ కష్టపడాల్సిన అవసరం అయితే అస్సలు లేదు. కొంచెం ఉప్పు కారాలు తెలిస్తే చాలండి, మనం చాలా పర్ఫెక్ట్గా క్రంచీగా చాలా చాలా క్రిస్పీగా సౌండ్ అద్దరిపోయే విధంగా అండ్ కమ్మటి రుచికరమైన చెక్కలను అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఓకేనా? సరే, దానికోసం అయితే కాస్త స్టవ్ ఇలాంటి ఫ్లేమ్స్ ఇవన్నీ కూడా కొంచెం ఇంపార్టెంట్ అనండి. ఇంట్లో ఉంటాయి కదా నార్మల్గా గ్యాస్ స్టవ్, వాటి మీద కూడా చేసేసుకోవచ్చు. చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు. మొత్తానికైతే నేను ఇలా చేశాను ఏంటనేది వీడియోలోకి అయితే క్లియర్గా స్టార్ట్ అయిపోదామా. చెక్కలు ఇప్పటి వరకు చేసినవన్నీ కూడా తీసేసి జస్ట్ కొంచెం మీకు వీడియో చూపించాను కదా ఫస్ట్, వీటి వరకు అయితే తీసేసి పక్కన పెట్టేసుకుందాం. పక్కన పెట్టేసుకొని ఇవి అసలు కరకరలాడుతున్నాయా లేదా, ఎలా ఉన్నాయా ఏంటనేది మీరే చూసేయండి. మీరే చూసేసిన తర్వాత మొత్తం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇవి ఎంత క్రంచీగా ఉన్నాయా అనేది మీకు చూపించేస్తాను. ఓకేనా? వెయిట్. పర్ఫెక్ట్, చూసారు కదా. సరే, ఎలా చేయాలి ఏంటనేది చూసేద్దాము. ఫస్ట్ అయితే ఒక మిక్సర్ జార్ తీసేసుకొని ఒక 10 to 15 వరకు గ్రీన్ చిల్లీ అండ్ ఒక 50 గ్రామ్స్ వరకు అయితే కంపల్సరీ అల్లం అండి. ఒక ఇంచ్ అంటామా, అంటే మనం చేసుకునే క్వాంటిటీని బట్టి అల్లం అనేది ఇంత తీసుకున్నాను నేను 1 kg rice flour కోసం. ఓకేనా? అవన్నీ తీసుకుని కచాపెచా అయితే దంచుకోవాలన్నమాట, లేదా మిక్సర్ జార్లో అయినా బ్లెండ్ చేసేసుకోవచ్చు. అండ్ ఒక 10 to 15 వరకు అయితే గార్లిక్ని ఈ విధంగా ఫైన్గా చక్కగా కచ్చాపిచ్చాను ఇది కూడా అండి, ఫైన్ పేస్ట్ ఏం చేయకూడదు, అందుకే రోట్లో వేసి ఇలా దంచుతున్నాను. ఇక తొక్కులు అంటారా, అది మీ ఇష్టం, ఉంచాలనుకుంటే ఉంచేసుకోండి, లేదనుకుంటే తీసేయండి. నేనైతే ఇలా కొంచెం ఎక్కువగానే పేస్ట్లా చేసేసుకొని తొక్కులన్నీ కూడా సపరేట్ చేసేసాను. ఓకే, ఇవి కూడా ఒక 10 to 15 అయితే కమ్మటి సువాసన వస్తుందండి చెక్కలకి, అందుకే వెల్లుల్లి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఒక బౌల్ తీసేసుకుందాం. బేసిన్ తీసేసుకొని మనం 1 kg rice flour తీసుకుంటున్నాను. దాన్ని చక్కగా జల్లించుకోవాలండి. రైస్ ఫ్లోర్ జల్లించుకుంటే దాంట్లో ఏమీ కూడా డస్ట్ పార్టికల్స్ అనేది ఏమీ ఉండకుండా అండ్ నూక నూకగా ఉండేదంతా కూడా పోయి చక్కగా పర్ఫెక్ట్గా అయితే అవుతుందన్నమాట. సో కంపల్సరీ పిండి వంటలు చేసేటప్పుడు పిండి అనేది జల్లించుకోవాలి, అస్సలు మిస్ చేయకూడదు. ఓకేనా? ఓకే, మొత్తానికైతే నేను కేజీ వరకు తీసుకున్నానండి. కేజీ రైస్ ఫ్లోర్ను కూడా ఈ విధంగా అయితే చక్కగా జల్లించేశాను. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా నానబెట్టుకున్న శనగపప్పు అండి, చూస్తున్నారా, ఒక గంట సేపు నానబెట్టుకున్నాను శనగపప్పు. అండ్ ఇది వచ్చేసి పెసరపప్పు, ఇది కూడా గంట సేపు వరకు నానబెట్టుకున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ చిల్లీ అండ్ జింజర్ వేసాం కదండి, కచ్చపచ్చ దంచుకున్నాం కదా, ఆ పేస్ట్ కూడా వేసేసుకొని జీలకర్ర కూడాను వేసేసుకుందాం. ఇవన్నీ కూడా నేను చూపిస్తున్నట్టుగా వేసేసుకోండి. సగ్గుబియ్యం అండి, ఇవి కూడా ఒక గంట పాటు నానబెట్టుకున్నాను అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి కర్రీ లీవ్స్ను కూడాను కాస్త సన్న సన్నగా ముక్కలుగా తరిగేసుకొని వేసేసుకుందాం. అండ్ కొరియాండర్ లీవ్స్ను కూడాను అదే విధంగా తరిగినవి వేసేసుకోవాలి. అండ్ తెల్ల నువ్వులు యాడ్ చేస్తున్నాను, నువ్వులు చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. నువ్వులు వేసుకున్న తర్వాత ముందుగా దంచి పెట్టుకున్న వెల్లుల్లి అవి కూడా వేసేసి ఉప్పు తగినంత వేసుకోవాలండి, టేస్ట్కి తగ్గట్టుగా మీరు చూసుకొని మధ్య మధ్యలో కలయబెట్టుకోవాల్సి ఉంటుంది. ఓకేనా? ఒకేసారిగా మనకు తెలియదు కాబట్టి. వావ్. నెక్స్ట్ వచ్చేసి వేడి వేడిగా కాచిన డాల్డా వేసానండి. నేనైతే డాల్డాని వేడివేడి చేసేసి చక్కగా వేసుకున్నాను. మీరు కావాలంటే బటర్ లాంటిది కూడా యాడ్ చేసుకోవచ్చు, లేదా నూనె అయినా వేసేసుకోవచ్చు, నో ప్రాబ్లం. మొత్తానికైతే ఇదంతా కూడా బాగా కలయబెట్టేసుకోవాలి. ఓకేనా? ఇవన్నీ కూడాను ఇందులోనే వెట్ ఇంగ్రీడియంట్స్ అన్ని కూడా వస్తుంది కదా, వెట్ అంటే నానబెట్టుకున్నాం కదా, ఆ పప్పుల నుంచి వచ్చే తడి ఇవన్నీ కూడాను కలిసిపోవాలి బాగా. కలిసి మనకి పిండి నేను చూపిస్తాను చూడండి, కాస్త ముద్ద ఇలా ముద్ద చేసినప్పుడు మనకి ఒక ముద్ద లాగా ఫామ్ అవ్వాలి. పర్ఫెక్ట్. ఇలా అయిన తర్వాత మనం కొంచెం కొంచెంగా వాటర్ అనేది యాడ్ చేసుకుంటూ పిండిని చెక్కలకి ఎలా కలుపుకుంటామో అదే విధంగా పిండిని అయితే మనం పర్ఫెక్ట్గా అయితే కలుపుకోవాల్సి ఉంటుందండి. అయితే నేను ముందుగా నానబెట్టుకున్నదైతే నాకు పప్పులు ఎక్కువే నానబెట్టుకున్నాను, మీకు నార్మల్గా చూపించాను కదా వీడియోలో ఫస్ట్ అయితే, అది జస్ట్ ఒక ఐడియా కోసం చూపించాను. నాకైతే పప్పులు ఎక్కువగా ఉంటేనే చాలా ఇష్టం అండి. సగ్గు బియ్యము పప్పులు అనేది నేను కాస్త ఎక్కువగానే వేసుకున్నాను. సో మీకు ఇష్టమైనట్లయితే ఈ విధంగా ఎక్కువ వేసుకోవచ్చు, లేదంటే కొంచెం కొంచెంగానే వేసుకోవచ్చు, అది మనం తినే టేస్ట్ని బట్టి అనమాట. ఓకేనా? దీంట్లో క్వాంటిటీస్ అంటే ఏం లేదు పప్పుల పరంగా చూస్తే.
నెక్స్ట్ వచ్చేసి కొంచెం కొంచెంగా వాటర్ అనేది యాడ్ చేసుకుంటూ మీరు సాల్ట్ని కూడా అడ్జస్ట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ పొడి పిండిలోనే మనకు తెలిసిపోతుంది సాల్ట్ అనేది నాకు పర్ఫెక్ట్గా సరిపోయింది. కావాలనుకుంటే కొంచెం యాడ్ చేసేసుకోవచ్చు ఇదే స్టేజ్లో ఉన్నప్పుడు. మళ్ళీ ముద్దగా కలిపేసిన తర్వాత మనం చేయలేం కదా. చాలా మంది వరకు ఏంటంటే సాల్ట్ అనేది వాటర్లో యాడ్ చేస్తారండి. యాడ్ చేసేసి మెల్ట్ చేసేసి కళ్ళుప్పుని ఈ విధంగా యాడ్ చేస్తారు. బట్ అట్లా యాడ్ చేసుకోవడం వల్ల మనకి వాటర్ ఎంత పడుతుంది అనేది మనం పర్ఫెక్ట్గా చెప్పలేం కదా. సో నేను అందుకే అలా చేయలేదు, డైరెక్ట్గా సాల్ట్ అనేది ఇందులోనే యాడ్ చేసేసి కొంచెం కొంచెంగా వాటర్ అనేది ఇచ్చేసుకున్నాను అనమాట. ఇలా మొత్తం బాగా కలియబెట్టుకొని ముద్దంతా కూడా ఒక దగ్గర చేసుకొని లైట్ లైట్గా ఆయిల్ అనేది అప్లై చేసేసుకోవాల్సి ఉంటుంది. అప్లై చేసేసిన తర్వాత చూడండి, దీన్ని వెట్ క్లాత్ తోటి ఈ విధంగా అయితే కవర్ చేసేసి 1 అవర్ పాటైనా పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం కొంచెం కొంచెంగా పిండి ముద్దను తీసుకోవాలండి, ఎక్కువ తీసుకోకూడదు. కొంచెం కొంచెంగానే పిండి ముద్దను తీసుకొని అది మనకి చెక్క పరంగా అవుతుందా లేదా, చాలా మంది చేతి మీద వేసేసుకుంటారు, లేదనుకుంటే ఆయిల్ అనేది అప్లై చేసేసి హ్యాండ్ తోటి ప్రెస్ చేస్తారన్నమాట. లేదు అనుకుంటే పూరి ప్రెషర్లో కూడా చేయొచ్చు. నేను ఇదిగోండి హ్యాండ్ మీద చేసి చూపించాను జస్ట్ క్యాజువల్గా. నెక్స్ట్ వచ్చేసి పూరి ప్రెషర్లో కూడా చేసి చూద్దామా. దాన్ని ఎలా చేయాలంటే ఆయిల్ అనేది అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. కవర్ వేసేసి మనం దేంట్లో మీద చేయాలనుకుంటున్నాం దాని మీద కవర్ అనేది యాడ్ చేసేసుకోవాలి. ఇలా పెట్టేసి ఆయిల్ కాస్త అప్లై చేసేసి తీసుకున్న బాల్ కూడాను ఆయిల్ అనేది అప్లై చేసుకోవాలండి. అప్లై చేసేసుకొని కవర్ కూడాను అటు ఇటు కూడాను ఆయిల్ అప్లై చేసిన తర్వాత మనం పూరి ప్రెషర్లో పెట్టేసుకొని స్లోగా అండి, చాలా చాలా స్లోగా ప్రెస్ చేయాలి. ఎక్కువ గట్టిగా అయితే అసలు ప్రెస్ చేయొద్దు. మరీ ఎక్కువగా ప్రెస్ చేసేస్తే మరీ పల్చగా అయిపోయి మనకి మళ్ళీ తీయడానికి అవ్వదనమాట. సో చూసారా, ఇదైతే పర్ఫెక్ట్. దీన్ని పేపర్ మీద వేసుకోవాలి, లేదా ఇలా ప్లేట్లైనా వేసుకోవచ్చు. ప్లేట్ల కంటే పేపర్ మీద బెటర్ అండి. పేపర్ మీద అయితే మనకి రావడానికి కొంచెం ఈజీగా ఉంటుంది, ప్లేట్లు అయితే తీయడానికి కాస్త ఇబ్బంది అవుతుంది. సో పేపర్ మీద వేసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి స్టవ్ ఆన్ చేసేసుకొని కడాయి అయితే పెట్టేసుకుందాం. కడాయి పెట్టేసి తగినంత ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. బాగా హీట్ అయినంత మటుకు మనం అయితే కంపల్సరీ చేయాలి. నేనైతే సఫోలా గోల్డ్ తీసుకున్నానండి ఆయిల్ అనేది. అంటే ఏమంటాం, అన్ఫ్లేవర్డ్ ఆయిల్ అనేది తీసుకోవాలి పిండి వంటలకి, అది గుర్తుపెట్టుకోండి, ఓకేనా. శనగ నూనె తీసుకోవద్దు. సన్ఫ్లవర్ ఆయిల్ ఇలాంటి అన్ఫ్లేవర్డ్ ఉంటాయి కదండి, వాసన లేనివి, అవి తీసుకుంటే మనకి పప్పలు అవి మినీ ఇట్లాంటి పిండి వంటలు తర్వాతటికి ముక్క వాసన రాకుండా కమ్మగా ఉంటాయి అన్నమాట, మంచి ఫ్లేవర్ వస్తాయి. ఇప్పుడు చూడండి, వేడి వేడి ఆయిల్లో ఇలా వేస్తే అవి చిటపటలాడుతూ సౌండ్ అమేజింగ్ వస్తుంది అనమాట. నేనైతే చాలా చాలా పర్ఫెక్ట్గా అయితే రెసిపీ అయితే ప్రిపేర్ చేసేసాను. చాలా సింపుల్ ప్రాసెస్ ఏనండి. చూడటానికి మీకు ఏమైనా కొంచెం కష్టంగా అనిపించవచ్చు, బట్ చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే మనకి పూరి ప్రెసర్లు అవి ప్రెస్ చేసేవి ఇంకొక పర్సన్ అనేది మనకి హెల్పింగ్ ఉంటే మాత్రం చాలా బాగుంటుంది. ఒక్క హ్యాండ్ మీద అవ్వాలంటే పిండి వంటలు కాస్త కష్టమే కదా. సో ఇంకొకరు హెల్ప్ తీసుకుంటే బెటర్ అనమాట. అంటే ఎక్కువ మోతాదులో చేసుకునేటప్పుడు, లేదు కొంచెం కొంచెమే చేసుకునేటప్పుడు అయితే ఈజీగా ఒక్కలమైన చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు.
సరే, మొత్తానికైతే పర్ఫెక్ట్గా అయితే ఈ రెసిపీ అయితే రెడీ చేస్తాను. చూసారు కదా ఏమేమి వేసాను ఏంటి అనేది కూడా చాలా క్లియర్గా అయితే చూపించాను కదా ఫ్రెండ్స్. ఇంత సింపుల్ రెసిపీని మీరందరూ కూడా ఒకసారి ట్రై చేయండి. ఇవి కరకరలాడుతూ పిల్లలకి చాలా వరకు స్నాక్స్గా కానీ లేదా రైస్లో పప్పుచారు ఇట్లాంటి రసం ఇలాంటివి చేసుకున్నప్పుడు కూడా చక్కగా పచ్చళ్ళు కూడా నంచుకోవడానికి చాలా బాగుంటాయండి. ఈవినింగ్ స్నాక్స్గా మాత్రమే కాదు, రైస్లో కూడా నంచుకుంటుంటే అబ్బా చాలా అంటే చాలా బాగుంది. ఇందులో ఎస్పెషల్లీ ఆ వెల్లుల్లి ఫ్లేవర్ ఉంటుంది చూసారా, వెల్లుల్లి, కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ వేసాం కదా, ఆ ఫ్లేవరు మధ్య మధ్యలో ఆ పప్పులు తగులుతూ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది అండ్ క్రిస్పీగా ఉంటుంది. అయితే ఇప్పుడు వేసిన ఇంగ్రీడియంట్స్ అన్ని కూడా స్కిప్ చేయకుండా అన్ని ఒకసారి మరొకసారి వీడియోని చూసుకొని మీరు క్లియర్గా అయితే చేసేసుకోండి. చాలా చాలా సింపుల్గా ఈ సంక్రాంతి రోజు నేను ఫస్ట్గా చేసిన పిండి వంట అంటే సంక్రాంతి టైంలో చేసుకున్న ఫస్ట్ పిండి వంట వచ్చేసి ఈ చెక్కలు అనమాట. కరకరలాడుతూ చాలా చాలా క్రిస్పీగా అయితే వచ్చేసాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి. అయితే ఇందులో వేసిన ఇంగ్రీడియంట్స్ అన్ని కూడాను పక్కాగా అలాగే వేయాలని అయితే నేను చెప్పను, ఎందుకంటే క్వాంటిటీస్ అనేది మీరు చూసుకోండి కొంచెం. బట్ పప్పులు మాత్రం నాకు చాలా చాలా ఇష్టం అండి. సో అందుకోసమే నేను మళ్ళీ ఎక్స్ట్రాగా వేసుకున్నాను. మీరు తినేదాన్ని బట్టి అయితే వేసుకోవచ్చు, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? మన వీడియోలో అంటే మన ఛానల్లో చాలా చాలా కుకింగ్ వీడియోస్ అయితే రెసిపీస్ చాలా ఉన్నాయండి. అవన్నీ కూడా ఒకసారి విజిట్ చేయండి. అన్నీ కూడా చాలా ఈజీగా వంట రాని వాళ్ళు కూడా చేసుకునే విధంగానే నేనైతే ప్రిపేర్ చేసి చూపించాను. నేను పెద్దగా లెంతీగా పెడుతున్నాను కాదు కానండి, అందరికీ క్లియర్గా అర్థం కావాలి, పర్ఫెక్ట్గా రావాలి రెసిపీ అనేది అని చెప్పేసి నేను ఇంత స్లోగా చక్కగా నీట్గా చెప్తున్నాను. సో వీడియో లెంతీగా ఉందని అనుకోవద్దు, చక్కగా కొంచెం ఓపిక్గా చేసి హ్యాపీ హ్యాపీగా చేసేసుకొని ఫుడ్ని అయితే ఎంజాయ్ చేసేయండి. ఓకే ఫ్రెండ్స్, మరికొన్ని మంచి వీడియోస్ కోసం stay tune, stay connected. Bye friends.